ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో కూడా దక్షిణ గూర్చి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. బాబా అందరినీ దక్షిణ అడుగువారు కారు. అడగకుండా ఇచ్చినచో ఒక్కొక్కప్పుడు పుచ్చుకొనెడివారు కూడా కాదు. బాబా అడిగితే ఇద్దాములే అని అనుకునే వారి వద్ద నుండి బాబా దక్షిణ పుచ్చుకొనెడివారు కాదు. బాబా ఇష్టమునకు వ్యతిరేకముగా ఎవరైనా దక్షిణ ఇచ్చినచో బాబా దానిని తీసుకునేవారు కూడా కాదు. బాబా అడిగెడు దక్షిణ పెద్ద మొత్తములో గాని చిన్న మొత్తములో గాని అడుగుచుండెడివారు. స్త్రీలు పిల్లలు వద్ద కూడా బాబా దక్షిణ అడుగుచుండెను. వారు ధనికులు అని గాని వీరు బీదవారు అని గాని తేడా చూపుచూ దక్షిణ అడిగేవారు కాదు. వారు అడిగిన దక్షిణ ఇవ్వని వారిపై బాబా ఎన్నడూ కోపించి ఉండలేదు. వేరే వారెవరి ద్వారానైనా భక్తులు బాబాకు ఇమ్మని దక్షిణ ఇచ్చి పంపినచో తెచ్చిన వారు ఒకవేళ దానిని బాబాకు ఇవ్వడం మర్చిపోతే వారికి దానిని గుర్తు చేసి అడిగి మరీ ఆ దక్షిణను తీసుకునేవారు. ఒక్కొక్కసారి భక్తులు ఇచ్చిన దక్షిణ నుంచి కొన్ని రూపాయలను తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకోమని చెప్పెడివారు. అడిగిన దానికన్నా ఎవరైనా ఎక్కువ దక్షిణ ఇచ్చినచో అడిగినంత మాత్రమే ఉంచుకుని మిగతాది తిరిగి ఇచ్చేసేవారు. ఒక్కొక్కప్పుడు భక్తుడు ఇవ్వాలి అని అనుకున్న దానికన్నా ఎక్కువగా ఇవ్వమని అడుగుచుండేవారు. వారి వద్ద అంత ధనము లేదని అన్నచో ఎవరి వద్దనైనా బదులు పుచ్చుకుని ఇవ్వమని చెప్పెడివారు. కొందరి వద్ద నుండి ఒకే రోజు 3-4 సార్లు కూడా దక్షిణ అడుగుచుండిరి. దక్షిణ రూపమున వసూలైన ధనమును బాబా కొంచెము మాత్రమే చిలుమునకు దుని కొరకు ఖర్చు పెట్టుచుండిరి. మిగతా ధనము అంతయు అవసరములో ఉన్న భక్తులకు దానము చేయుచుండెడివారు. షిరిడీలో ఉన్న విలువైన వస్తువులు బాబా భక్తులు బాబా కొరకు తెచ్చినవి. అలా విలువైన వస్తువులు తెచ్చిన వారిని బాబా తిట్టెడివారు. బాబా ఎప్పుడూ తన సన్నిహిత భక్తులకు ఈ విధముగా చెప్పేవారు: నా ఆస్తి ఒక కౌపీనము, ఒక విడిగుడ్డ, ఒక కపిని, ఒక తంబిరేలు, ఒక గ్లాసు మాత్రమే అని. ఇవి మాత్రము నాకు చాలు. భక్తులు అనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుచున్నారని అనెడివారు. మన పారమార్థికమునకు రెండు ఆటంకములు కలవు. మొదటిది స్త్రీ, రెండవది ధనము. ఎవరైతే కనకమునందు కాంతమునందు అభిమానము విడిచిపెట్టెదరో వారు బాబా ఆశీర్వాద దయ వలన పారమార్థిక ప్రగతిని పొందెదరు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.